ఫ్రెండ్స్ అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో ఐదవ తరగతిలో అడ్మిషన్ కొరకు మనకు నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. అంటే మనకు ప్రస్తుతం మనకు తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం నాలుగో తరగతి చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఈ ఎంట్రన్స్లో రాసి మనకు ఐదవ తరగతిలో మనకు వివిధ రకాల గురుకుల పాఠశాలలో అడ్మిషన్ పొందడానికి వీలుంటుంది. అంటే ప్రస్తుతం మనకు మన రాష్ట్రంలో రకరకాల గురుకుల పాఠశాలలు అనేటువంటివి ఉన్నాయి. ఒకటి ఎస్సీ గురుకుల పాఠశాలలు, అదేవిధంగా ఎస్టీలకు సంబంధించిన గురుకుల పాఠశాలలు, అదేవిధంగా మహాత్మా గాంధీ జ్యోతిబా పూలే సంబంధించిన గురుకుల పాఠశాలలు, అదేవిధంగా మైనార్టీకి సంబంధించిన గురుకుల పాఠశాలలు, ఇట్లా రకరకాల గురుకుల పాఠశాలలు అనేటివి కొనసాగించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఒకే ఒక ఎంట్రన్స్ ద్వారా, అంటే ప్రస్తుతం నాలుగో తరగతి చదువుతున్న విద్యార్థులకు ఒకే ఎంట్రన్స్ ద్వారా అన్ని రకాల గురుకుల పాఠశాలలో వాళ్ళ యొక్క ర్యాంకును బట్టి ఏ గురుకుల పాఠశాల అయితే అడ్మిషన్ పొందాలనుకున్నారో ఆ గురుకుల పాఠశాలలో అడ్మిషన్ అనేది పొందడానికి ఆస్కారం ఉంటుంది. మనకు ఎప్పుడు మరి ఎప్పుడు దరఖాస్తులు ప్రారంభమవుతాయి అంటే ఈ గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి దరఖాస్తులను మనకు డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభం అవుతాయని నోటిఫికేషన్లో విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా దరఖాస్తు చేసుకోవడానికి మన చివరి తేదీ ఏదంటే మనకు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదును చివరి తేదీగా మనకు పేర్కొనడం జరిగింది. కాబట్టి ఎవరైతే ప్రస్తుతం నాలుగవ తరగతి చదువుతున్నారో, అంటే ప్రైవేట్ స్కూల్లో కానీ అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో ఏ పాఠశాలలో చదువుతున్నా ప్రస్తుతం ఫోర్త్ క్లాస్ ఉన్నటువంటి విద్యార్థి కూడా ఈ గురుకుల పాఠశాలకు అప్లై చేసుకోవచ్చు అని నోటిఫికేషన్లో పేర్కొనడం జరిగింది. మన యొక్క అప్లై అప్లై చేసుకోవడానికి దరఖాస్తు ఫీజు వంద రూపాయలుగా చెప్పడం జరిగింది నోటిఫికేషన్లో. కాబట్టి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకున్నారో వాళ్ళందరూ కూడా ఇన్ టైంలో అప్లై చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుచా ఉన్నాం. అదేవిధంగా ఈ విద్యార్థులను మనకు ఎగ్జామ్ రాసిన తర్వాత సెలక్షన్ అనేది ఏంటంటే మనకు ఉమ్మడి జిల్లా ప్రాతిపదికగా, అంటే ఓల్డ్ డిస్టిక్ వైజ్గా మనకు ఉమ్మడి జిల్లాను ప్రాతిపదికగా తీసుకొని మనకు సెలెక్ట్ చేయడం జరుగుతుందని నోటిఫికేషన్లో చెప్పడం జరిగింది. మనకు ఆన్లైన్లో దరఖాస్తు చేసే సమయంలో ఒక్కొక్క మొబైల్ నెంబర్కు ఒకే ఒక దరఖాస్తును మనము చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒకటే పేరెంట్స్కి ఇద్దరు కనుక పిల్లలకు అప్లై చేసుకోవాలంటే రెండు రకాల మొబైల్ నెంబర్ మనము ఇవ్వాల్సిన అవసరం ఉంటుందని నోటిఫికేషన్లో చెప్పడం జరిగింది. మరి మనం దరఖాస్తు చేయడానికి ఆన్లైన్లో దరఖాస్తు చేయడానికి ఏ మనకు డాక్యుమెంట్లు అవసరం అవుతాయి అంటే ఒకటి మనకు ప్రజెంట్ ఫోర్త్ క్లాస్ సంబంధించిన బోనాఫైడ్ అనేది అవసరం అవుతుంది. అదే రెండవది విద్యార్థి యొక్క ఫోటో, మూడవది విద్యార్థి యొక్క సంతకం, అదేవిధంగా విద్యార్థి యొక్క విద్యార్థి యొక్క లేదా వాళ్ళ పేరెంట్ యొక్క మొబైల్ నెంబర్. ఈ నాలుగు కూడా మనకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసే సమయంలో నాలుగు కూడా అవసరం అవుతాయి. అదేవిధంగా మనకు అడ్మిషన్ కొరకు గ్రామీణ ప్రాంత విద్యార్థులకైతే మనకు యాన్యువల్ ఇన్కమ్గా సంవత్సర ఆదాయం లక్ష యాభై వేల వరకు మనం అక్కడ ఎంట్రీ చేసుకోవాలి. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు లక్షల వరకు సంవత్సర ఆదాయం కలిగి ఉన్నవారు మాత్రమే ఈ ఎంట్రన్స్కు అర్హులు. కాబట్టి మీరు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో చదివే విద్యార్థులందరూ కూడా లక్ష నుంచి లక్ష యాభై లోపలనే మనకు అక్కడ మనకి చెప్పాలి. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో అయితే బిలో టూ ల్యాక్స్ వరకు మాత్రమే అక్కడ మెన్షన్ చేయాలి.
ఆ తర్వాత విషయానికి వస్తే ఈ గురుకుల పాఠశాల ఎగ్జామ్స్ అన్ని కూడా ఏ విధంగా ఉంటాయి పరీక్ష విధానం అని అంటే, ఎంట్రన్స్ రాసే విద్యార్థులు అందరూ కూడా నాలుగవ తరగతిలో తరగ ప్రజెంట్ ఏదైతే ఫోర్త్ క్లాస్ చదివే విద్యార్థులే మనకు ఎంట్రన్స్ రాయడం జరుగుతుంది. కాబట్టి ఫోర్త్ క్లాస్లో ప్రస్తుతం ప్ర ప్రభుత్వ పాఠశాల ఏ పాఠ్యపుస్తకాలు అయితే మనకు బోధించడం జరుగుతుందో ఆ పాఠ్యపుల పాఠ్యపుస్తకాలకు సంబంధించిన సిలబస్ మాత్రమే మనకు ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్లో అడగడం జరుగుతుందని మనకు నోటిఫికేషన్లో చెప్పడం జరిగింది. మొత్తం వంద మార్కులకు మనకు ఈ క్వశ్చన్ పేపర్ ఉంటుంది. అందులో తెలుగు నుంచి ఇరవై మార్కులు రావడం జరుగుతుంది, ఇరవై ప్రశ్నలు ఇరవై మార్కులు రావడం జరుగుతుంది. ఇంగ్లీష్ నుంచి కూడా ఇరవై ఐదు ప్రశ్నలు ఇరవై ఐదు మార్కులు, అంటే ఒక్కొక్క ప్రశ్నకు ఒక మార్కు. గణితం నుంచి కూడా ఇరవై ఐదు ప్రశ్నలు ఇరవై ఐదు మార్కులు ఉంటాయి. ఈవీఎస్ నుంచి అంటే సైన్స్ నుంచి మనకు ఇరవై ప్రశ్నలు ఇరవై మార్కులు ఉంటాయి. అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ నుంచి కూడా పది ప్రశ్నలు పది మార్కులు కేటాయించడం జరిగింది. అంటే ఓవరాల్గా చూస్తే మనకు వంద ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా మనకు వంద మార్కులు ఉంటాయి. అంటే ప్రతి ప్రశ్న కూడా ఒక మార్కు కేటాయించడం జరుగుతుంది. ఎటువంటి నెగిటివ్ మార్క్స్ అనేవి ఉండవు. అదేవిధంగా పరీక్ష అనేది మనకు రెండు గంటల సమయం ఉంటుంది, అంటే వన్ ట్వంటీ మినిట్స్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రశ్నలన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ విధానంలో ఉంటాయి. అంటే ఒక ప్రశ్న ఉండి కింద నాలుగు జవాబులు ఉంటాయి. ఆ నాలుగు జవాబులను ఓఎంఆర్ షీట్ విధానంలో మనము టిక్ బబుల్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఈ ఎంట్రన్స్ అనేది మనకి ఏ మీడియంలో ఉంటుందని చాలామంది అడగడం జరుగుతుంది. ఈ ఎంట్రన్స్ అనేది తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం రెండిట్లో కూడా మన క్వశ్చన్ పేపర్ అనేది తెలుగులో ఉంటుంది క్వశ్చన్, అదేవిధంగా ఇంగ్లీష్లో కూడా రెండుగా డిజైన్ చేయడం జరుగుతుంది. కాబట్టి రెండు రకాలుగా మనం క్వశ్చన్ పేపర్ అనేది రావడం జరుగుతుందని నోటిఫికేషన్లో మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎవరైతే ఫోర్త్ క్లాస్ చదివిన విద్యార్థులు ఆన్లైన్లో అప్లై చేసుకోవడం జరిగిందో వాళ్ళంతా కూడా మనకు ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాడు మనకు ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది ఉండడం జరుగుతుందని నోటిఫికేషన్ చెప్పడం జరిగింది. ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఐదు నాడు ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమై మనకు ఒంటి గంట వరకు, అంటే దాదాపు రెండు గంటల పాటు మనకు ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది కొనసాగించడం జరుగుతుందని మనకు నోటిఫికేషన్ చెప్పడం జరిగింది. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది కూడా మనకు ఎంపిక కాబడినటువంటి అంటే నియర్ బై మండలంలో మాత్రమే మనకు దగ్గర మండలంలో కానీ ఎంట్రన్స్ కండక్ట్ చేయడం జరుగుతుందని కూడా నోటిఫికేషన్లో చెప్పడం జరిగింది. ఏమైనా మనకు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా ఏదైనా అప్లై చేసేటప్పుడు మనకి ఏదైనా డౌట్స్ కనుక వస్తే మనకు వాళ్ళ టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఈ టోల్ ఫ్రీ నెంబర్కి ఇస్తే మనకు ఏమైనా క్లారిఫికేషన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా నోటిఫికేషన్ కూడా ఒకసారి మీరు చదివే ప్రయత్నం చేయండి. మనకి ఇటీవల మనకు పేపర్లో కూడా అదేవిధంగా ప్రెస్లో కానీ లేకపోతే మనకు ఆన్లైన్లో కూడా ఈ వెబ్సైట్లో ఉంచడం జరిగింది. మనకు Telangana T G set dot C G G dot G O V dot అనే వెబ్సైట్లో ఉంచడం జరిగింది. కాబట్టి ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం కూడా చేయాల్సిన అవసరం ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులారా, ఎవరైతే మనకు ప్రజెంట్ ఫోర్త్ క్లాస్ చదువుతున్న ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాల చదివే విద్యార్థులందరూ కూడా ఐదవ తరగతిలో మన సీట్ పొందడానికి ఈ గురుకుల పాఠశాల ఎంట్రన్స్ ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి మంచి నాణ్యమైన బోధన ఉంటుంది ఈ గురుకుల పాఠశాలలో. నాణ్యమైన బోధనతో పాటు యూనిఫామ్స్ కానీ, బుక్స్ కానీ అన్నీ కూడా మనకు కాస్ట్ మీద అన్నీ కూడా ఏవైతే విద్యార్థికి అవసరం ఉంటుందో అవన్నీ కూడా మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో లభించడం జరుగుతుంది విత్ మంచి ఎడ్యుకేషన్తో. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చని తెలియజేస్తూ, ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you and all.